నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. అదరగొడుతున్న అల్లు సినిమాస్ దేశంలోనే భారీ స్క్రీన్ అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాను. ఎందుకు ఇలాంటి టైటిల్ పెట్టాను? నిజంగానే అల్లు సినిమాస్ అదరగొడుతుందా? అల్లు సినిమాస్ అంటే ఆల్రెడీ ఉంది కదా హైదరాబాద్లో, అమీర్పేటలోని సత్యం మాల్ ప్లేస్లో ఉండే థియేటర్ ట్రిపుల్ ఏ మాల్ అదే కదా అని చెప్పేసి మీరు అడగొద్దు. ఎందుకంటే అది వేరు, ఇది వేరు. అల్లు సినిమాస్ వేరు, ట్రిపుల్ ఏ మాల్ వేరు. ఇప్పుడు కొత్తగా హైదరాబాద్లో నార్సింగి ప్రాంతంలో వస్తుంది అల్లు సినిమాస్. ఈ అల్లు సినిమాస్కి ఉండే ప్రత్యేకతలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఇది అల్లు సినిమాస్ విషయంలో ఇప్పుడు వాళ్ళు ప్రదర్శించిన ఒక ఫోటో. సో ఇది ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతుంది. అటు చిరంజీవి, ఇటు అల్లు అరవింద్, మధ్యలో అల్లు రామలింగయ్య. సో ఈ సినిమా థియేటర్కి సంబంధించి వింతలు విశేషాలు ఏంటి అని చెప్పేసి మొత్తం కూడా మీకు తెలియజేస్తాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే సినిమా అనేది ఖచ్చితంగా మనకి వినోద సాధనమే. ఈ సినిమా అనేది ఇప్పుడు మొదలైంది కాదు, స్వతంత్రం రాకముందు నుంచి కూడా సినిమాలు ఉన్నాయి. అయితే మొదట్లో మూకీగా ఉండేది, అంటే మాటలు ఉండేవి కాదు, కేవలం అభినయం అలాగే సంగీతంతో మాత్రమే రన్ అవుతూ ఉండేది. ఆ తర్వాత సినిమా మాటలు నేర్చింది. సినిమా మాటలు నేర్చిందే కానీ అన్ని ఎక్కువ థియేటర్లు ఉండేవి కాదు. మన దేశం మొత్తమే చూసుకుంటే చాలా తక్కువ థియేటర్లు ఉండేవి. మనం చూసుకుంటే కూడా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో చూసుకుంటే హైదరాబాదు, సంగారెడ్డి, అలాగే వరంగల్ ఇలా ప్రధానమైన నగరాలు తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే గుంటూరు, నెల్లూరు, అలాగే విజయవాడ, ఇలా విశాఖపట్నం, ఇలా ప్రధానమైన నగరాల్లో మాత్రమే థియేటర్లు ఉండేవి, చాలా తక్కువగా ఉండేవి. ఆ తర్వాత నిదానంగా థియేటర్లన్నీ కూడా పుట్టుకొచ్చినాయి. అప్పట్లో థియేటర్లు ఎలా ఉండేవి అని కూడా నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఎగ్జాంపుల్గా కొన్ని ఫొటోస్ మీకు చూపిస్తాను. ఇదిగోండి, థియేటర్ లోపల ఇన్సైడ్ ఇలా ఉంటుంది. ఇది ఏ థియేటరో తెలుసా? మరాఠా మందిర్ అని చెప్పేసి మనకి బాంబేలో ఉంటుంది. దిల్వాలే దుల్హనియా లే జాయింగ్ అని చెప్పేసి ఒక సినిమా షారూఖ్ ఖాన్ అండ్ కాజోల్ది కొన్ని సంవత్సరాల పాటు ఒకే థియేటర్లో లాంగ్ రన్ ఆడిందని చెప్పుకుంటాం కదా, అది ఈ థియేటరే, మరాఠా మందిర్. సో ఇది వచ్చేసరికి క్యాపిటల్ సినిమాస్. అసలు దాని అంబియన్స్ చూడండి, లోపల చూస్తుంటే ఏదైనా రాజ్మహల్లో కూర్చున్నారా అని అనే ఫీలింగ్ వస్తుంది కదా, దాని అంబియన్స్, దాని షేప్ అంతా కూడా లోపల ఇంటీరియర్. సో ఇది వచ్చేసి క్యాపిటల్ సినిమాస్, ఇది బాంబేలో ఉంటుంది. సో ఇప్పుడైతే రన్నింగ్లో లేదు, ఇదే క్యాపిటల్ సినిమాస్ లోపల మనం చూసాం ఇంతకుముందు. సో ఈ క్యాపిటల్ సినిమాస్ ఇప్పుడు రన్నింగ్లో లేదు, కానీ ఏదైనా క్లాసిక్ మూవీని మళ్ళా ప్లే చేయాలి అనుకుంటే ఇదే థియేటర్లో ప్లే చేస్తున్నారట. ఇలాంటి థియేటర్, పాత థియేటర్లో, అంటే క్లాసిక్ ఓల్డ్ సినిమాస్. మరి ఓల్డ్ సినిమా సంబంధించి ప్లే చేయాలంటే ఇలాంటి ఓల్డ్ థియేటరే కావాలని చెప్పి ఫిక్స్ అయిన వాళ్ళు ఇక్కడే ఆ సినిమాని ప్లే చేస్తున్నారు. అలాగే కొన్ని డ్రామాస్ని కూడా ఇక్కడ ప్లే చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. అయితే దీనికి ఇప్పుడు పేరు కూడా మార్చారట, గేటీ థియేటర్ అని చెప్పేసి పేరు మార్చినట్టు సమాచారం. ఇక అయితే హైదరాబాద్ పేరు చెప్పగానే యాక్చువల్లీ నేను మీకు ఇంకొక ఫోటో కూడా చూపించాలనుకుంటున్నాను.
సో ఇదిగోండి, గుంటూరు అని చెప్పాను కదా, ఓల్డ్ థియేటర్స్ ఉంటాయని చెప్పాను. సో గుంటూరులో గణేష్ మహల్ అని చెప్పేసి ఇంకా రన్నింగ్లో ఉంది ఇప్పటికీ కూడా, ఇవాళకి కూడా ఇది రన్నింగ్లో ఉంది. కాకపోతే సినిమాలు కొత్తవి రావు. ఆల్రెడీ మల్టీప్లెక్స్లోనో లేకపోతే డబుల్ స్క్రీన్ థియేటర్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద సినిమా థియేటర్లు, రెండు రెండు స్క్రీన్లు ఉండే థియేటర్లు ఉంటాయి కదా, వాటిల్లో ఆడిన సినిమాల్ని తీసుకొచ్చి తర్వాత దీంట్లో ప్లే చేసుకుంటూ ఉంటారు. సో పాత సినిమాలు కూడా ఒక్కొక్కసారి ఎన్టీఆర్ సినిమాలు, ఏఎన్ఆర్ సినిమాలు, కృష్ణా సినిమాలు, శోభన్ బాబు సినిమాల్ని కూడా దీంట్లో ప్లే చేస్తూ ఉంటారు. ఇక హైదరాబాద్ అనగానే మనకి గుర్తొచ్చేది, ప్రధానంగా గుర్తొచ్చేది RTC cross roads. So cinema అంటేనే RTC cross roads, RTC cross roads అంటేనే సినిమా. అక్కడ ఉండే థియేటర్లు ఎన్ని ఉంటాయో మనం చెప్పలేము, దాదాపు ఒక 10-15 ఉంటాయో లేకపోతే ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటాయో మీకు తెలిస్తే మీరు కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. అయితే ప్రధానంగా చూసేది మాత్రం ఇక్కడ సుదర్శన్ 35 mm, దేవి 70 mmలో సినిమాల కోసం ఎగబడుతూ ఉంటారు జనం. ఇక్కడ సినిమా థియేటర్లకి ఖాళీయే ఉండదు. 365 రోజులు ఏదో ఒక సినిమా రన్నింగ్లోనే ఉంటుంది. సాయంత్రం పూట ఖచ్చితంగా హౌస్ఫుల్ కూడా అవుతుంది. ఎందుకంటే అక్కడ కోచింగ్ సెంటర్లు ఉంటాయి, అలాగే చాలామంది ఫ్యాకల్టీ కూడా ఉంటారు. ఆ తర్వాత కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్కి సంబంధించి కోచింగ్ ఇచ్చే ఉంటాయి. ఇతరత్ర అంటే స్కూళ్ళకి కాలేజీలకి సంబంధించి కూడా దగ్గర దగ్గరలోనే ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఫ్లోటింగ్ ఉండే ఏరియా, చాలామంది జనసందోహం ఉండే ఏరియా కాబట్టి ఎక్కడా కూడా థియేటర్లు ఖాళీగా ఉండే పరిస్థితి ఉండదు. అసలు థియేటర్లు ఇప్పటికి కూడా రన్నింగ్లో ఉన్నాయి. ఎలా రన్నింగ్లో ఉన్నాయి అని చెప్పేసి కూడా నేను మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి, మొన్న బాలకృష్ణ సినిమా అఖండ 2, అఖండ తాండవం రిలీజ్ అయినప్పటిది. ఇది వచ్చేసి సుదర్శన్ 35 mm, అప్పుడు RRR release అయింది కదా, సో దానికి సంబంధించి ఇప్పటికీ కూడా ఇవి సక్సెస్ఫుల్గా రన్ అవుతూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు వాటిని థియేటర్ని ఆ టెక్నాలజీకి అంటే టెక్నాలజీకి అనుకూలంగా అప్డేట్ చేసుకుంటూనే ఉంటారు, వెళ్తూనే ఉంటాయి. అయితే కొన్ని మూతపడిన సినిమా థియేటర్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి, శాంతి థియేటర్ అంటారు, ఇది నారాయణగూడలో ఉంటుంది. ఎప్పటిదో అంటే ఒక 50 years అవుతుందేమో. ప్రస్తుతానికైతే రన్నింగ్లో లేదు కానండి, చాలా కండిషన్లో ఉంది. మొన్నటి వరకు చిన్నదాన నీకోసం అని చెప్పేసి నితిన్దో సినిమా వచ్చింది కదా ఆ మధ్య, అప్పటి వరకు కూడా ఆడుతూనే ఉంది. సో నేనైతే లాస్ట్గా గమనించింది అది చిన్నదాన నీకోసం అనే సినిమా. అయితే ఇప్పుడు సినిమా కొత్త పుంతలు తొక్కుతుంది. కొత్త పుంతలు ఎన్ని తొక్కినా, ఏం జరిగినా, ఎంత పెద్ద స్క్రీన్లు వచ్చినా కానీ ఇదిగోండి సుదర్శన్ 70 mm, Sudarshan 35 mm, Devi 70 mm లాంటివికి ఎటువంటి ఢోకా ఉండదు, అవి కూడా ఆడుతూనే ఉంటాయి. కాకపోతే ఇలాంటి పెద్ద పెద్ద స్క్రీన్లు, ఇది కొరియాలో ఉండే ఒక పెద్ద థియేటర్, వరల్డ్ లార్జెస్ట్ స్క్రీన్ ఇదే అని చెప్పాలి. సో ఇది మీకు జస్ట్ నేను ఊరికే ఇంత పెద్ద స్క్రీన్ ఉంటే ఎలా ఉంటుందని చూపించడానికి ఇది పెట్టాను. ఇది అల్లు సినిమాస్లోది కాదు, కానీ అల్లు సినిమాస్లో కూడా ఇలాంటి స్క్రీనే ఉండొచ్చు. ఎందుకంటే 75 అడుగుల వెడల్పు ఉండే స్క్రీన్ని, డాల్బీ స్క్రీన్ని అక్కడ అరేంజ్ చేస్తున్నారు. అది కాకుండా ఇంకా 3 స్క్రీన్స్ ఉంటాయి, అవి డాల్బీ అట్మాస్లో ఉండే స్క్రీన్స్, కానీ అంత పెద్ద స్క్రీన్స్ కాదు.
అలాగే వాటిల్లో 2D and 3D సినిమాలు కూడా మనం చూడొచ్చు. అయితే నార్సింగిలోనూ ఎందుకు పెట్టారు అని చెప్పేసి అడిగితే కనుక ఆ ఏరియా అంతా కూడా పాష్ ఏరియా, ఎక్కువ ఫారినర్స్ ఉంటూ ఉంటారు, సినిమా వాళ్ళు ఉంటారు, బిజినెస్ పీపుల్ ఉంటారు, అలాగే కొంతమంది డాక్టర్స్ ఆ ఏరియాలో ఉండేవాళ్ళు ఉంటారు, సినిమా యాక్టర్స్ కూడా కొంతమంది నార్సింగ్లోనే సెటిల్ అయిపోయి ఆ కోకాపేట ఏరియా అటు అంతా కూడా దగ్గరగా ఉండేది ఉంటుంది. సో కాబట్టి అక్కడ పెడితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ type of people, high end people, high end సినిమాల్ని, హై ఎండ్ అట్మాస్ఫియర్ని, హై ఎండ్ టెక్నాలజీని కోరుకునే వాళ్ళు, దాన్ని స్పేర్ చేయగలిగిన వాళ్ళు ఆ ఏరియాలోనే ఉంటారు కాబట్టి దీన్ని అక్కడే పెట్టినట్టుగా సమాచారం. అయితే ఇక ఈ అల్లు సినిమాస్ సంబంధించి ఒక్క నిమిషం, ఎస్, ఈ ఫొటోస్ రిలీజ్ అయినాయి అన్నాను కదా, ఇదిగోండి అల్లు సినిమాస్ బయట ఎలా ఉంటుంది అని చెప్పాలంటే ఇదిగోండి ఇలా ఉంటుంది. సో అండ్ మొన్న ఈ మధ్య ఈ సినిమా అల్లు సినిమాస్కి సంబంధించి ప్రారంభోత్సవం అనాలా లేకపోతే జస్ట్ అందరికీ చూపించాలని పిలిపించారా తెలియదు, కానీ అతిరథ మహారథులందరినీ కూడా పిలిపించి ఆ థియేటర్ని వాళ్ళకందరికీ చూపించినట్టుగా తెలుస్తుంది. ఇదిగోండి లోపల ఎలా ఉంటుంది అని చెప్పాలంటే ఇదిగోండి ఇలా ఉంటుంది. అయితే స్క్రీన్స్కి మాత్రం అలౌ చేయలేదు, స్క్రీన్స్ని వీడియో తీసుకోవడానికి కానీ ఫోటోలు తీసుకోవడానికి కానీ అలౌ చేయలేదు. మీడియా వాళ్ళు వచ్చినప్పటికీ, మీడియా వాళ్ళని అలౌ చేసినప్పటికీ ఓన్లీ అక్కడికి వచ్చిన సెలబ్రిటీస్ని మాత్రమే ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి అలౌ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇక ఇంటర్నల్గా ఇట్లా ఉంటుంది అని చెప్పేసి సమాచారం. లోపల ఇలా ఉంటుంది అంబియన్స్, చూడండి ఎంత హై ఎండ్గా ఉందో, మొత్తం అంతా కూడా అద్భుతంగా ఉంది అని అనిపిస్తుంది. అయితే స్క్రీన్ మాత్రం ఇలా ఉండొచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. పెద్ద స్క్రీన్ కాబట్టి 75 అడుగుల వెడల్పు స్క్రీన్ కాబట్టి ఇలా ఉండొచ్చు అని తెలుస్తుంది. అయితే మనం చెప్పుకున్నాం కదా, అంతా కూడా బిజినెస్ పీపుల్ లేకపోతే సినిమా ఆర్టిస్టులు కావచ్చు, సినిమా టెక్నీషియన్లు కావచ్చు, అందరూ ఆ ఏరియాలోనే ఉండేవాళ్ళు. అలాగే కొంతమంది ఫారినర్స్ కూడా వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వెళ్ళేవాళ్ళు కూడా ఈ ఏరియాలో ఎక్కువ ఉంటారు, షెఫ్లు అవుతూ ఉండేవాళ్ళు కూడా ఎక్కువ అవుతూ ఉంటారని చెప్పుకున్నాం కదా. సో అలాంటి వాళ్ళంతా కూడా మరి సినిమా థియేటర్కి వస్తున్నారంటే ఎవరి వెహికల్ వాళ్ళకు ఉంటుంది. సో అప్పుడు మరి పార్కింగ్కి కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పేసి పార్కింగ్కి సంబంధించి కూడా చాలా విశాలవంతమైన పార్కింగ్ ప్లేస్ని కూడా వాళ్ళు ముందుగానే సెటప్ చేసి పెట్టుకున్నారంట ఈ సినిమా థియేటర్ కోసం. ఇక ఈ సినిమాలో డాల్బీ స్క్రీన్ అని చెప్పుకున్నాం కదా, దానికి సంబంధించి సీటింగ్ కెపాసిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సుమారుగా 700 సీటింగ్ కెపాసిటీ, ఒక్కసారి 700 మంది కూర్చొని సినిమా చూడొచ్చు అని చెప్పేసి సమాచారం అందుతుంది. మొత్తం మీద అల్లు సినిమాస్ హైదరాబాద్లో ఇక మీదట ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్లో ఒక డిఫరెంట్ అనుభూతిని కలిగిస్తూ సినిమాని చూపించబోతోంది అని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఏది ఏమైనా ఇంకా పెద్ద స్క్రీన్స్ వచ్చే అవకాశం ఇంకా ఉంది, ఛాన్స్ ఇంకా ఉంది. ఇది మన దేశంలో మాత్రమే అతిపెద్ద స్క్రీన్ డాల్బీ స్క్రీన్. కానీ ప్రపంచంలో కాదు సుమా, ప్రపంచంలో అతిపెద్ద డాల్బీ స్క్రీన్స్ ఇంకా ఉన్నాయి. కొరియాలో కావచ్చు, లేకపోతే లండన్లో కావచ్చు, లేకపోతే యుఎస్లో కావచ్చు, అతిపెద్ద డాల్బీ స్క్రీన్స్ ఇంకా ఉన్నాయి. కానీ మన దేశంలో మాత్రం అల్లు సినిమాస్ది మాత్రమే అతిపెద్ద డాల్బీ స్క్రీన్. మరి అల్లుని మించి కూడా ఎవరైనా చేయాలి అని అనుకుంటే చేసే అవకాశం ఇంకా ఉంది. మరి ఎవరైనా ముందుకు వస్తారా, ఎవరైనా అల్లు సినిమాస్ని మించి చేస్తారా అనేది వేచి చూద్దాం. సో ప్రస్తుతానికైతే దేశంలోనే అతిపెద్ద డాల్బీ స్క్రీన్ అల్లు సినిమాస్. మరి సంక్రాంతికి ప్రారంభిస్తారా, లేకపోతే ముందుగా మనం అనుకున్నట్టుగా అల్లు అరవింద్ బర్త్డేని పురస్కరించుకుని ఆ రోజుతో ప్రారంభిస్తారా, ఎప్పుడు ప్రారంభిస్తారా అనేది మాత్రం తెలియదు, కానీ వేచి చూడాలి. సో మొత్తం మీద సినిమా ప్రేక్షకులు, సినిమా ప్రియులు అసలు సినిమా అనేదాన్ని పెద్ద స్క్రీన్ మీద, అతిపెద్ద స్క్రీన్ మీద చూడాలని ఎవరైతే భావిస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా వెయిట్ చేయండి. సో ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేయొచ్చు మన దేశంలోనే అతిపెద్ద డాల్బీ స్క్రీన్ మీద సినిమాని. Thank you.